నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ నేను మీ రామకృష్ణ విగ్రహాలను పగలగొట్టే వాళ్ళు కావాలా విగ్రహాలను కాపాడే వాళ్ళు కావాలా మహిళలను సోదరిగా భావించి రక్షించే వాళ్ళు కావాలా మహిళలపై అత్యాచారాలు చేసేవాళ్ళు కావాలా మీకు ఎలాంటి పాల్కొలు కావాలో తెలుసుకోవాలంటూ ఆర్ఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ కుటుంబ ప్రబోధన ప్రముఖ్ పుట్టా శేషు గారు ప్రశ్నించారు ఆయన ఆర్ఎస్ఎస్ విజయదశమి ఉత్సవాల్లో భాగంగా ప్రజలతో మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఎలాంటి సంస్థ హిందూ సమాజం కోసం ప్రపంచంలో ఎలాంటి పనులు వస్తాయి ఎందుకంటే వీరభద్ర స్వామి రాల సాక్షాత్ సతీదేవి నాయన శివుణ్ణి తిరిగితే ఆమె తన ఆత్మాహుతి చేసుకుంటే వీరభద్రుడు వచ్చాడు దక్షుడు తల్లకాయ తీసి యజ్ఞంలో పడేశాడు మళ్ళీ అది కావాలంటే చూసుకోండి రాజకీయ పక్షాలైనా లేకపోతే అధికారులైనా ఏ న్యాయం కావాలో చూసుకోండి అటువంటి స్త్రీ తీసుకురాకండి దయచేసి మీరు ఆలోచించాల శ్రీరామనవమి యాత్ర మీద రాళ్లు పడతాయి వినాయక చవితి మీద రాళ్లు పడతాయి ఎప్పుడైనా మొహరం ఊరి మీద రాయి రాయిబడిందా ఒక పోలీసుని చెప్పని వచ్చి రంజాన్ సమయంలో లేకపోతే ఏదైనా దర్గా ఊరిగం జరుగుతుంటే ఎవరైనా రాళ్లు వేసి ఇబ్బంది పెట్టారా ఈ దేశంలో ఎక్కడైనా సరే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఊరిగం తీస్తుంటే ఎక్కడైనా దాడి జరిగిందా మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది శ్రీరామనవమి శోభాయాత్ర ఎందుకు దాడి జరుగుతుంది అవసరమే వచ్చింది మనం ఎవరి వారసులో ఒక ముస్లిం స్త్రీని పట్టుకొస్తే చెల్లెల్లాగా భావించి తిరిగి పంపించిన శివాజీ వారసులమా లక్షల మంది ఆడవాళ్ళని బానిసలుగా మార్కెట్ లో పెట్టి కూరగాయలు ఉంటాం ఔరంగజేబు వారసులమా మీకు ఎవరు ఆదర్శం ఆడవాళ్ళని నమ్మేవాళ్ళ ఆడవాళ్ళని కాపాడేవాళ్ళ ఇప్పుడు ఎవరికి రక్షణ కల్పిస్తారు మీరు శివాజీ వారసుల రక్షణ కల్పిస్తారా ఔరంగజేబు వారసుల రక్షణ కల్పిస్తారా తేల్చుకోవాలా ప్రభుత్వమైనా రాజకీయ పక్షాలైనా మరొక అధికారులైనా సరే లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి ఈ మధ్యన హైందవ శంకరం జరిగిందని చెప్పారు మనం కూడా శివాజీ ఊరకే రాలా ఇప్పుడు చావా సినిమా నడుస్తుంది చూడకపోతే చూడండి మళ్ళా ఒకసారి తొమ్మిదేళ్ల పాటు శంభాజీ మహారాజు శివాజీ కొడుకు ఎన్ని కష్టాలు పడ్డాడు సర్వ సైన్యంతో కూడా ఔరంగజేబు వచ్చినప్పటికి కూడా వాడికి నిరాశ కలిగిస్తూ ఇరవై ఏడు సంవత్సరాలు పోరాటం చేసిన ఎదిరించి నిలబడింది హిందూ దేశం చివరికి తిరిగి మళ్ళీ రాజధానికి వెళ్లకుండా దారిలో చచ్చాడు ఔరంగజేబ్ అంతే ఎన్ని చేశాడు ఆయన పేరేంది ఆయనకి బిరుదు విగ్రహాన్ని పగలగొట్టేవాడు అని బిరుదు ఆయనకి మీకు విగ్రహాలు పగలగొట్టేవాడు కావాలా విగ్రహాన్ని కాపాడేవాడు కావాలా తెలుసుకోండి శివాజీ జీవితంలో ఏదైనా మసీదుని ద్వసం చేశాడా ఎవరైనా ముస్లిం కన్నని అవమానపరిచాడా కురాన్ అవమానపరిచాడా ఆ రాజు వారసులో మేము ఇక్కడ అవేసింది అండి కాశీ మధుర అన్ని దేవాలయాలు పగలకొట్టిచ్చాడు నలభై వేల దేవాలయాలు పగలకొట్టిచ్చాడు వాడు వెనకాల నిలబడతారా దొంగ వెనకాల నిలబడతారా ఇది న్యాయమేనా ప్రభుత్వానికైనా ప్రజలకైనా కొద్ది మందికి నాయకత్వం కావాలి ముస్లింలుగా గుర్తొచ్చింది మా తాత కూడా అంటాడు ఫరూక్ అబ్దుల్లా అది ఇక్కడ ఇక్కడ హిందూ సోదరులే వాళ్ళందరూ కూడా ముస్లింలు అందరూ కూడా ఒకప్పుడు మతం మార్చబడిన వాళ్లే వాళ్ళ మాయాజాలను పడి పదవీ కాంక్షతో ఉద్రేకాలు రచ్చగొట్టి ఉద్యోగులు రాళ్ళేయించి నాయకులుగా ఎదగాలంటే ముస్లిం యొక్క ఉగ్రవాద నాయక నాయకత్వాన్ని తిరస్కరించాలా ముస్లిం సోదరులు లేకపోతే నష్టపోతారు రాబోయే రోజుల్లో అది గుర్తించాలా ప్రభుత్వం కూడా గుర్తించి ఇటువంటి న్యాయపరమైన హక్కులు ఎక్కడుంది రోడ్డు మీద పోకూడదా పోయినసారి చూసాం హనుమంత్ జయంతి యాత్ర జరుగుతుంటే ఆతిశ పర్షానికి దగ్గర పోలీసులు బ్యారికేడ్స్ పెట్టి మీ మీద పోవుతా పక్కన పోండి అన్నారు సిగ్గుచేటు కదా మీరెందుకుంది తుపాకీ దేనికి లాఠీ ఎందుకు ఉండేది రోడ్డు మీద పబ్లిక్ రోడ్డు మీద పోరా అంటే రౌడీ చేసి వాడి పక్కన నిలబడి వాడు దూరంగా ఉండరా నువ్వు ఇంట్లో కూర్చోమని మాకు చెప్తారా అందుక మీరు మీరుండ రౌడీ చేసేవాడు పక్కలేస్తారా తేల్చుకోవాలా ఏది లాండ్ ఆర్డర్ అంటే ఏమిటి అసలు ధర్మం ప్రకారం అనుమతి తీసుకుని పోయే వాడికి రక్షణ కల్పిస్తారా అధర్మంగా శాంతితంగా రాళ్లేసేవాడికి రక్షణ గెలిపిస్తారా తేల్చుకోవాలా యంత్రాంగం సాక్షాత్ మనం గౌరవమైనటువంటి జిల్లా మేజిస్ట్రేట్ వారి కార్యాలయం దగ్గర నిలబడి ఉన్నాం మనం న్యాయ నాయకులు వాళ్ళకి తెలుసు ఏది మంచి వేదిచ్చటో ప్రభుత్వానికి మంత్రి గారి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో హిందువులు రెండవ శ్రేణి పౌరులు కాదు వాళ్ళకి సమాన హక్కులు ఉన్నాయి ఏ దేశంలో అయితే ఆ దేశ వాసులకి హక్కులు ఉంటాయి అందరూ సుఖజీవనం కలపాలి ఎక్కడ కూడా ముస్లింలకి క్రైస్తులకు వ్యతిరేకంగా మాట్లాడేది అలవాటు మనకు లేదు ముస్లింలకి వ్యతిరేకంగా అది ఇరాలి ముస్లిం ఉగ్రవాద నాయకత్వానికి వ్యతిరేకం క్రైస్తవుకు వ్యతిరేకం కాదు మేము వ్యతిరేకిస్తాం ఏముండీ భారత్ మాత చేయకపోతే వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా వాడు ఎవడైనా సరే రావణాసుడు హిందూ చంపాడు ముస్లిం వాడు చంపాడు రాముడా కంసుడు హిందూ చంపాడు కృష్ణుడు మేనమామేనే తప్పుదారులు వెళ్తాడు అంతే ఇక్కడ కూడా అంతే కాబట్టి దేశాన్ని ప్రేమిస్తే ఇక్కడ ఉండండి యూరోప్ లో నడుస్తుంది తెలుసా యూత్ టీ షర్ట్లు వేసుకోవాలా ఆ పేరు ఈ పేరు కాదు వేసుకోవాల్సిన టీ షర్ట్ల మీద మీరు ఉండే దేశాన్ని ప్రేమించండి ఏంటి మీరుండే దేశాన్ని ప్రేమించండి లేదా మీకు లవ్ పాకిస్తాన్ మీద అమెరికా మీద చైనా మీద ఉంటే అక్కడికి వెళ్ళి బతకండి మీకు ఎక్కడ మీరు ప్రేమించే దేశానికి వెళ్ళినా బతకండి లేదా ఇక్కడ బతుకుతున్న దేశాన్ని ప్రేమించండి యంత్రాంగం కూడా అదే ఆలోచించాలా మేము మాత్రం మళ్ళీ జనం నిలబడ్డం భారత్ చేయను జనం ట్వంటీ ఫోర్ టాక్స్